Hi friends, ఈరోజు మా రూమ్లో ఒక అన్న బర్త్డే సందర్భంగా మేమందరం కలిసి రూమ్లో chicken and pulao rice prepare చేస్తున్నాం. అది ఎలా ప్రిపేర్ చేస్తున్నామో మీరు అందరూ చూసేయండి. ఆయిల్ పోసుకున్న తర్వాత దాన్ని కొంచెం మరగాలి. అది మరిగిన తర్వాత ఆనియన్స్, మిర్చి అవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మరగాలి. అవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేటట్లుగా నూనెలో బాగా వేయించుకోవాలి. ఒకే పొయ్యి మీద రెండు బౌల్స్ పెట్టాము. ఇదేమో రైస్కి. రైస్ అంటే మామూలు వైట్ రైస్ కాదు, దాన్ని ఏమంటారు, మసాలా రైస్ అంటారు కదా, బిర్యానీ కాదు, పలావ్ టైపు. రెండు ఒకేసారి. చూడండి ఫ్రెండ్స్, చికెన్లోనేమో ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, మిర్చి ఏం వేసుకోవాలి. తర్వాత బాగా బ్రౌన్ కలర్గా అయిన దాకా దాన్ని అట్లా వేయించుకోవాలి. ఇది రైస్కి, ఇది ఆల్మోస్ట్ అయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారేమో చూద్దాం. ఇది ఈ పెద్దండి రైస్కి, అదేమో చికెన్కి. ఇప్పుడు కొంచెం దోరగా వేగిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. మనకి ఇంట్లో కాదు కాబట్టి, ఇంట్లో అయితే మనం మిక్సీ బట్టి ఫ్రెష్గా వేసుకుంటాం. అట్లని చెప్పి ప్యాకెట్లో ఫ్రెష్ కాదని కాదు, ప్యాకెట్లోది కొంచెం వేస్తాం అన్నమాట.
అయ్యో, అప్పుడు మనకేం తెలుసు?
ఇట్లా అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం అది బాగా
ఇప్పుడు ఎవడైనా రోడ్డు పోసుకుంటారు, అప్పుడు తీసుకుంటారు కదా.
దాన్ని ఏమంటారు, ఫ్రై అయితే ఆ పచ్చి వాసన అనేది అంత పోద్ది.
కావాలన్నా
మసాలా కూడా వేసుకున్నాం ఒకేసారి.
ఇంకా తెచ్చేసరికి 25,000 దాకా వచ్చింది.
అల్లంతో పాటు ఒకేసారి మసాలా కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్. ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే కొంచెం బాగా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చి వీళ్ళందరూ బాగా చేస్తూ ఉంటారు, మీకు వినపడిద్దే వినపడదు తర్వాత సంగతి. ఇది బ్యాచ్. అన్న నమస్తే అన్న, హాయ్ చెప్పన్నా.
Hi bro.
Hi.
Thank you so much అన్న.
ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం.
హ్యాపీ బర్త్డే అన్న.
చెమటలు కాలుస్తున్నాడు మహేష్.
చేయండి అన్న, ఎంకరేజ్ చేయండి అన్న. ఆ పక్క చికెన్ పెట్టాము, ఇదేమో రైస్. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. బియ్యం మనకి ఇప్పుడు దాంతోపాటు 6 అయినాయి. దీంతోపాటు ఎన్ని పోసుకోవాలన్నా?
11.
11. మరి అనుకోవచ్చు 1కి 2. ఇది పలావ్ రైస్ కాబట్టి కొంచెం ఆయిల్ అవన్నీ కలిపి ఒకటి తీసేస్తే సరిసమానం పోస్తే సిమిడిపోయింది. సిమిడి అంటే మెత్తగా అయిపోయింది. అందుకని ఒక గ్లాస్ తగ్గించి పోసుకుంటే కొంచెం పొల్లు పొల్లుగా బాగా అవుతుంది అన్నమాట. అది ఫైనల్గా రైస్కి వాటర్ పోసేసాము. అన్నా నా బెడ్ మీద నేను పండుకోమని లేదన్నా, ఇంకా పాపం ఇంకా బట్టలు వేసుకోవడానికి లేదంటే
ఏంద్రా నీకు?
అన్నా ఫస్ట్ రోజు ఆడ బ్యాగ్ పెడితే తీసేయమన్నాడు అన్నా, తీయమనన్నా.
వాడేదో ఉండు, కేక్ కట్ చేద్దాం, వీడియో తీసి.
ఆగుతూ చికెన్ చేయొద్దా అన్న? ఇప్పుడు కాదు, అది ఫ్రై అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇది అయిపోయినట్టే. ఇంక తెరిలినాక, తెరిలంటే బాయిల్ అయిన తర్వాత దాంట్లో సేపు బ్రేక్ అనమాట. ఎందుకంటే అవన్నీ వేసాం కదా వాటర్, అవన్నీ బాయిల్ అవటానికి కొంచెం టైం పడుతుంది. అందుకని కొంచెం అందరూ బయట కేక్ కొట్టడానికి ఇంకా ఎదురు చూస్తుండ్రు. మమ్మల్ని తొందరగా కానీ ఉండరు, కాకపోతే మేము టైం పడుతుంది కానీ ఓకేనా.
మంట కదా అది, చిన్న మంట.
అది చిన్న మంట అన్న, టైం పట్టిద్ది దానికి, మెల్లమెల్లగా ఇది. అందులో ఆ బౌల్ కూడా చూడు ఎంత లావు ఉంది, మందంగా.
లేదు.
ఈరోజు చికెన్ వండడానికి గల కారణం ఏంటంటే మా రూమ్లో ఒక అన్నది బర్త్డే. యాక్చువల్గా ఏమైందంటే అన్న అందరికీ ఏదో తెప్పిస్తానండు, సమ్ కిచిడి లేకపోతే బిర్యానీ తెప్పిస్తానంటే ఇంక అందరూ ఏమన్నారంటే చికెన్ తెచ్చుకుందాము, ఇంక రేపు ఎలాగో ఎల్లుండి, రేపేగా మనం ఉండేది, ఎల్లుండి ఇంటికి వెళ్ళిపోతాం, 2 days holidays వస్తాయి కదా, చేసుకుందాము, అయినా టైం పడినా పర్లేదు అని చెప్తే అప్పటికప్పుడు అనుకొని 2 కేజీలు చికెను, 2 కేజీలు రైస్
లాభం తీసుకుని వాయిస్ తెచ్చుకోవచ్చు కదా.
చేస్తున్నాం. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం బ్యాచిలర్ కాబట్టి ఇంకా ఇన్స్టెంట్ ఏది దొరికితే వేసుకోవటమే, మనం ఫ్రెష్గా దొరకదు. దొరికిన ఇక్కడ మిక్సీలు ఏమి ఉండవు కాబట్టి రూమ్లో.
కొంచెంసేపు బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మరిగితే కొంచెం ఫ్రై అయితే ఆ పచ్చివాసన అనేది అంతా పోతుంది. ఈలోపు అక్కడ టమోటాలు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. తర్వాత ఇది ఇంకా బాయిల్ అవ్వలేదు, బాయిల్ అయితే రైస్ అయిపోయింది. కడిగిన చికెన్ అది ఫ్రై అయిపోయిన తర్వాత కడిగిన చికెన్ని అందులో వేసుకోవడము. ఇప్పుడు చికెన్ని మొత్తం గంట తీసుకొని కలదిప్పుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి అంతా కలిసేటట్లుగా. మొత్తం మెల్లగా అలా తిప్పుకోవాలి. ఉడకడం అట్లా ఉండకుండా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉంటుంటే ఇలా చూడండి, ఇంకా కొంచెం టైం పట్టింది అనమాట అవ్వడానికి. ఇంకొక 10 మినిట్స్లో మనకి పలావ్ రైస్ రెడీ అవబోతుంది. కానీ అలా మళ్ళీ శుభ్రంగా మిక్స్ చేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది అన్నమాట వేడికి. ఆల్మోస్ట్ రైస్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అలా వేసుకొని కొంచెం పైన జస్ట్ గార్నిష్ లాగా అలా చేసుకొని అలా పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు రెండు చికెన్ అది రెండు అంటే ఆ పులుపు అది కారం సరిపోలేదు కాబట్టి మళ్ళీ ఇంకొంచెం వేసుకున్నాం. చికెన్ చూడండి ఫ్రెండ్స్, అలా ఉడుకుతుంది. ఇంకొంచెంసేపు ఉడికితే ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయింది. రైస్ ఆల్మోస్ట్ అయిపోయింది, 5 minutes time. Chicken కూడా ఒక 10 minutes full ready.
Rice super excellent, smell మాత్రం అదిరిపోతుంది. మామూలు లేదు. మా నవ్వన్నా ఏమైంది, తప్పేం లేదు. రైస్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇంకొంచెం అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా నా నీరు లాగేస్తే సరిపోయింది.